Hi hello, welcome back to my YouTube channel. మేమైతే అందరం వేములవాడ వెళ్ళాము. వేములవాడ వెళ్ళి అందరం అక్కడికి వెళ్ళి దర్శనానికి వెళ్తున్నాం మేమందరం అయితే. చూడండి ఫ్రెండ్స్. ఈమె అయితే మా మరదలు, మా బావ. మా పాపది పుట్టెంటికలు తీయించుకోవడానికి వెళ్తున్నాం అక్కడికి. మా సార్ పాపను ఎత్తుకున్నాడు, నేను కూడా ఎత్తుకున్నా. మేమిద్దరం అయితే ఫోటోలు దిగుతున్నాం ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, పాప అయితే కొంచెం కూడా ఏడవట్లే. వాళ్ళ నాన్నమ్మ కూర్చోబెట్టుకొని పుట్టెంటికలు తీయించుకుంటుంది ఫ్రెండ్, తీయించుకుంటున్నాం మేమైతే. అసలు పాప కూడా గింత కూడా ఏడవలే ఫ్రెండ్స్. మంచిగా కూర్చున్నది, మంచిగా తీయించుకున్నది. లాస్ట్కి ఒకసారి ఏడ్చింది ఫ్రెండ్స్. చూడండి, గుండు గీకుతా అంటే ఆమెకు మంచిగా అనిపిస్తుంది కావచ్చు. చూడండి ఎంత బాగా కూర్చున్నదో, ఎలా చూస్తుందో చూడండి ఫ్రెండ్స్ మీరైతే. పాప తీయించుకున్నది గుండు, మళ్ళీ మా తమ్ముడు కూడా గుండు చేయించుకున్నాడు. ఇద్దరు అలా చేయించుకోవాలట. తర్వాత ఏడ్చింది ఆమె. చూడండి ఫ్రెండ్స్, లాస్ట్కి చాలా సతాయించింది ఆమె అయితే, బాగా ఏడ్చేసింది ఫ్రెండ్స్. అసలు ఆగుతలేరు, పట్టుకున్నా కూడా ఆగుతలేదు పాప అయితే, బాగా ఏడుస్తుంది. మా తమ్ముడు కూడా నెక్స్ట్ గుండు చేయించుకుంటాడు. ఎందుకంటే నాన్న కూతురు ఇద్దరు గుండు చేయించుకోవాలంట ఫ్రెండ్స్. పాప చూడండి, మొత్తానికి అయితే గుండు అయిపోయింది. బాగా ఏడ్చేస్తుంది ఫ్రెండ్స్ ఆమె అయితే, పాప ఆగట్లే. తర్వాత ఇక అయిపోయిన తర్వాత చూడండి ఎలా చేస్తుందో. వాళ్ళ నాన్నమ్మ అయితే ఎత్తుకున్నది. చూడండి ఫ్రెండ్స్, అమ్మ నాన్న మామయ్య అందరం మేమందరం కలిసి వేములవాడ వెళ్ళాము. మా పెద్ద అక్కయ్య, మా మరదలు, మా అమ్మ అందరం చాలా మంది అయితే వెళ్ళాం ఫ్రెండ్స్ మేమైతే. మా సారు పాపను ఎత్తుకున్నాడు అన్నట్టు. చూడండి ఫ్రెండ్స్ ఎలా చూస్తుందో ఆమె. మా నాన్న కూడా గుండు చేయించుకున్నాడు ఫ్రెండ్స్. అందరు చూడండి ఫ్రెండ్స్ ఎలా. Thank you for my watch video.